పాషం లలిత. మాది రోడ్డుకు ఇల్లు ఉండే, రోడ్డుకు మాది దాదాపు నాలుగు సెటర్ల ఇల్లు, హోటలు, ఇల్లు, మా బతుకు తెరువు మొత్తం రోడ్డు దగ్గరనే ఉన్నది సార్. ఇల్లు మొత్తం పోయింది. అయితే ఇల్లు పోయేటప్పుడు ఏమన్నారు, తీసేటప్పుడు మీకు డబల్ బెడ్రూమ్ ఇస్తామమ్మా, ఇస్తాం, ఖచ్చితంగా మీకు ఇస్తాము, మీ రోడ్డుకు మాత్రం మాకు అవసరం లేదని మొత్తం మా ఇల్లు మొత్తం రోడ్డుకు తీసేసుకున్నప్పుడు రా- మాకు పేరు రాసుకున్నారు సార్. ఆల్రెడీ మాకు పేరు వచ్చింది, ఇప్పుడు పేరు లేదంటారు సార్. ఆ?
మీకు ఏమైనా ఇచ్చిరా అమ్మా అప్పుడు? డబుల్
మాకు ఏమీ లేదు సార్. డబల్ బెడ్రూమ్ ఇస్తే ఖచ్చితంగా ఇప్పిస్తామన్నారు అప్పుడు.
డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఏమైనా పేపర్ వస్తుంది ఏమన్నా?
ఏ- ఏది లేదు సార్.
పేపర్ ఇయ్యలే, ఏది ఇయ్యలే.
మాట మీద నమ్మితే ఊళ్ళో మనుషులు కదా, మేమేసుకుంటే నచ్చారు కదా.
మాట మీదే అన్ని జిరాక్సులు కాగితాలు అన్ని తీసుకున్నారు.
ఇప్పుడు ఓట్లు మేమెత్తనాలు గెలిచిన మనుషులు, మరి మా అమ్మలు ఎందుకు సహకారం చేయరు? పొద్దుగలైతే పొట్టకు పో- కూ- కూటి పో- పట్టుకొని పండ్ల బండి అడుక్కొని బతుకుతున్నారు సార్.
నా ఇనుప బేరాలు చేసుకుంటుంటాం సార్.
మా హోటల్ మొత్తం పోయి ఇప్పుడు మా ఇల్లంతా పోయి
అసలు ఊళ్ళో దొంగలే, ఊళ్ళో మనుషులే దొంగలు.
ఒక్కరోజు వెళ్ళకపోతే
అప్పుడు ఖచ్చితంగా ఇస్తామన్నారు.
మీరు
పోతే వెళ్ళదు
అప్పుడు
బెడ్రూమ్లు వంచనే
సార్ మాకు.
ఆ?
వంచద్దు. మా పేరు మీద ఒక మచ్చగుడ్డ కూడా లేదు సారు. గల పేరుకే ఊరందరి పేరుకే ఎవడు మనం ఇట్లా కొట్టేసుకోండి. నా పేరు చాలా వచ్చిన పేరు పట్టాలు ఇచ్చే వరకు పేరు పోతుందా?
ఏం పేరు మీద వచ్చిందమ్మా?
బలరా లక్ష్మి.
ఉమ్.
పది సార్లు వచ్చిన పేరు పట్టాలు ఇచ్చే వరకు పోతుందా పేరు?
పాసం సంధ్య
వచ్చింది.
సార్, మాకు డబుల్ బెడ్రూమ్ లో పేరు వచ్చింది. మొన్నటి దాకా కూడా చెప్పారు.
బెడ్రూమ్ లో వంచద్దు.
డబల్ బెడ్రూము డబల్ బెడ్రూమ్ ఆ పేర్లు పదకొ పదకొండో నంబర్ వచ్చింది నా బిడ్డది, పాషా సంధ్య.
చెప్పిన వాళ్ళు ఏం చేసిర్రు సార్? గుండా రిజెక్ట్ చేసి వేరే వాళ్ళ పేరు మీద ఎక్కింది అని చెప్తున్నారు సార్.
మళ్ళా ఎంక్వైరీ చేసినాకనే
మా జిల్లాలో సార్, మేము జిల్లాలో నుండి వచ్చిన మాకు అక్కడ డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
చెప్పు.
వచ్చిన పేరు రిజెక్ట్ చేసి పేర్లు వచ్చినాయని మొన్నటిదాకా చెప్పారు. వచ్చి మా గుడిసెలు అవ్వటి ఇవ్వటి మాకు ఉండటానికి కూడా ఏం లేదు, పేర్లు ఉన్నాయి అదొకటి చెప్పారు. చెప్పి ఇప్పుడు తీరకు వచ్చినాక మీ పేరు రిజెక్ట్ అయిందని చెప్తున్నారు సార్.
తీసేసిన అంటారు సార్. మా పేరు పడమటి రాజు అనుష సార్ మా పేరు.
అట్లా జిల్లాలో
వచ్చింది. మీరు ఎవరికి ఏం పైసలు అడిగినా కూడా ఇయ్యకుర్రి, మీరు ఏం చేయకుర్రి అని మూడు నాలుగు సార్లు ఇంటికి తిరిగిర్రు, ఎంక్వైరీ చేసిర్రు.
సార్ మా
మాకు ఉంటే అడుగు జాగా కూడా లేదు మాకు వచ్చేందుకు.
పిల్లలు మాకు ఆపరేషన్ అయింది కూడా సార్.
మా చిన్నోనికి ఆపరేషన్ అవుతుంది హాస్పిటల్కి పోతే మీరు లేరు ఇంటికాడ అని చెప్పి అని చెప్పి పట్టుకుని వచ్చింది.
ఇగో పట్టుకొని వచ్చిన ఇప్పుడు ఆపరేషన్ అయిన నీకు
ఇంటికి పత్తి కూడా తీయలే ఇంకా.
పట్టుకొని వచ్చినాం సార్. ఒక గుంట జాగా కూడా లేదు.
ఆపరేషన్ అయిందని చెప్పి నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నా, సిద్దిపేటలో ఉన్నా.
ఒక వంద సార్లు అటు ఇటు అందరు తెలుసు ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా.
నిన్ననే వచ్చిన ఇంటికి డిశ్చార్జ్ చేస్తే ఇవాళనేమో ఇట్లా మాట్లాడుతున్నారు, మొన్ననేమో వచ్చింది నీ పేరు ఏడికి పోలేదు, నీకు ఖచ్చితంగా ఉన్నది నీ పేరు అని అన్నారు.
మొన్నటి దాకా నా పేరు లేదని ఖచ్చితంగా రావాలి, నీ పేరు ఎక్కించుకోమంటే ఎక్కించుకున్నాం సార్.
మళ్ళీ తీరా వచ్చినాక మాకు సంబంధం లేదు పైనుంచి వచ్చిందని అంటారు. మరి మొన్నటిదాకా అన్ని అన్ని రాసుకపోయింది వాస్తవమే కదా.
మన మనోడు అని చూసినాడు పాపం.
నాదేం అడిగి తీసేసినావు? నా ఇల్లు అడిగి తీసేసినావా? జాగ అడిగి తీసేసినావా? లేకుంటే నేను ఇల్లు కట్టుకున్నా తీసేసినా? నా పేరు మూడు పేరు తీసుకోడా? పదేళ్ళ నుంచి ఉన్నది.